Hi friends, welcome to my channel. ఈరోజు చిక్కుడుకాయ కూరను ఇలా పచ్చిమిర్చి వేసి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, అందరు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఇక్కడ కారానికి సరిపడాన్ని పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. చిక్కుడుకాయ ముక్కలు కూడా చుంచి కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేయండి. ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ల పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చుంచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించండి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించండి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు మగ్గించాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మరో 2 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.